హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం కర్కటరేఖ tropic of Cancer గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వన్ మార్క్కి ఈ కర్కటరేఖ టాపిక్ నుండి వస్తుంది కాబట్టి ఇది దీన్ని నేను సపరేట్ టాపిక్గా తీసుకొని మాట్లాడుతున్నాను. ఈ కర్కటరేఖ అనేది twenty three degrees and half ఉత్తర అక్షాంశము, ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశము. ఇది భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా విభజిస్తూ మధ్యగా ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఈ రేఖ భారత్లో మొదటగా ప్రవేశించే రాష్ట్రం మనకు మిజోరం, ఎక్కువ దూరం వెళ్ళే రాష్ట్రము మధ్యప్రదేశ్, తక్కువ దూరంగా వెళ్ళే రాష్ట్రము రాజస్థాన్. కర్కటరేఖ అనేది మనం ఏ ఏ పట్టణాలను తాకుతుందంటే రాంచీ, భోపాల్, గాంధీనగర్, ఐజ్వాల్. మహానది కర్కటరేఖను రెండుసార్లు తాకుతుంది. కర్కటరేఖ వెళ్ళే రాష్ట్రాలను మనం టిప్స్తో గుర్తుపెట్టుకుందాం. ఈ కర్కటరేఖ వెళ్ళే రాష్ట్రాలు మనకి ఎనిమిది రాష్ట్రాలు కదా, వాటిని మనం మా గుజరాతీ పంచమి అనే కోడ్ ద్వారా గుర్తుపెట్టుకుంటే బాగా గుర్తుంటుంది. మా అంటే మధ్యప్రదేశ్, గు అంటే గుజరాత్, జా అంటే జార్ఖండ్, రా అంటే రాజస్థాన్, తి అంటే త్రిపుర, ప అంటే పశ్చిమ బెంగాల్, చ అంటే ఛత్తీస్గఢ్, మీ అంటే మిజోరం. మా గుజరాతీ పంచమి దీనికి కోడ్. మధ్యప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, రాజస్థాన్, త్రిపుర, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, మిజోరం ఎనిమిది రాష్ట్రాలు. కర్కట రేఖను ఖండిస్తూ ప్రవహించే నదులు మనకి ఏ ఏ నదులు ఏ రాష్ట్రంలో కర్కట రేఖను ఖండిస్తాయో చూద్దాము. గుజరాత్లో మాహీ నది, సబర్మతి, మధ్యప్రదేశ్లో కెన్ బేట్వా నదులు, జార్ఖండ్ దామోదర నది, పశ్చిమ బెంగాల్లో హుగ్లీ నది. ఇది మనకు tropic of Cancer కర్కట రేఖ టాపిక్. ఇది దీంట్లో నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ టాపిక్ నేను తీసుకున్నాను. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.